రామగుండంలోని భక్తాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సంతోషిమాత 50వ వార్షికోత్సవ వేడుకలను 2 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఎన్టీపీసీకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త లోకేష్ కండోయ్ అగర్వాల్, శివ సంతోష్ కండోయ్ అగర్వాల్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చంద్రశేఖర శర్మ మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత 50 వార్షికోత్సవ సందర్భంగా శుక్రవారం సాయంత్రం అంకురార్పణ, నవగ్రహ పూజ, కలశస్థాపన, అఖండ దీపం, గణపతి హోమం, నవగ్రహ హోమం, శనివారం ఉదయం చండీ హోమం, హారతి, పూర్ణాహుతి తదితర పూజా కార్యక్రమాలతో పాటు భక్తులకు అన్న వితరణ కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని వివరించారు.
ఆయుకర్త, క్షేమకర్త, శాంతికర్త, తుష్టికర్త, పుష్టికర్త, వృద్ధికర్త, సుభిక్షకర్త, కళ్యాణకర్త వరదో భవ. అనేన బాలక భగవాన్ కీ జై. అగ్నిదూత అసేజ్ఞ సుకృతం కర్త, శాంతికర్త, తుష్టికర్త, వృద్ధికర్త, కళ్యాణకర్త వరదో భవానేన బలిప్రదానేన అగ్నిప్రియతాన్నో మా ప్రియదో వరదో భవతు. అగ్నిదిక్పాలక యమాయ దూతాభిः యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నితో దూరకృతః భోజమాత్రాగత్వ యజమానస్యాయుకర్త క్షేమకర్త కళ్యాణకర్త వరదో భవానేన బలిప్రదానేన యమప్రియతాన్నో మే చిక్తోకం.
శ్రీ స్థానిక భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి యొక్క అమ్మవారి సంతోషిమాత ఈ సంవత్సరంతో 50 సంవత్సరములు పరిపూర్తయిపోతున్నటువంటి యొక్క సందర్భంగా ప్రత్యేకమైనటువంటి యొక్క పూజా కార్యక్రమములు, అట్లాగే అమ్మవారి యొక్క మూలమంత్ర హవనం అనగా దుర్గా సప్తాశతి పారాయణ పూర్వక చండీ హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమమును శ్రీయుతులు లోకేష్ కుమార్ గారు, అట్లాగే వారి యొక్క సోదరుడైనటువంటి యొక్క శివ సంతోష్ గారి యొక్క ఆర్థిక సహకారంతో, ఆంజనేయ స్వామి వారి యొక్క కమిటీ వారి యొక్క సహకారంతో ఇటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటువంటి యొక్క కార్యక్రమమును ఒక్క వాళ్ళ కోసం కాదండి, ఈ లోకంలో ఉన్నటువంటి యొక్క సమస్తమైనటువంటి యొక్క భక్తులందరూ కూడాను సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్య భోగభాగ్యములతో జీవిత పర్యంతం కూడా సంతోషంగా ఉండాలనేటువంటి యొక్క భావన చేత సంతోషిమాత యొక్క 50 సంవత్సరముల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో అర్చకులు రంజిత్ శర్మ, రమణ శర్మ బృందంతో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక లతాహరి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.